నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మనకి మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వ్యూవర్స్కి వంట పాత్రల మీద ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి.
అవును.
అవి కొన్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం సార్. అల్యూమినియం పాత్రలు, రాగి పాత్రలు, కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు, మట్టి పాత్రలు, ఎన్నో రకాల పాత్రలు మార్కెట్లో దొరుకుతున్నాయి. అలానే నాన్ స్టిక్ పాత్రలు. వీటన్నిటిలో వంటకి ఏవి మంచివి?
వంటకి అతి ఉత్తమమైనటువంటి వంట పాత్రలు అయితే మట్టి పాత్రలు. ఈ మధ్యకాలంలో చాలామంది మట్టి పాత్రల్లో వండుకుంటున్నారు. కరెక్ట్గా గ్యాస్ మీద పెట్టుకుని కూడా వండుకుంటున్నారు. అండ్ ఆ రుచి కూడా బాగుంటుంది మట్టి పాత్రలో వండుకుంటే, కలర్ కూడా తేడా ఏం రాదు. అండ్ మోస్ట్ న్యూట్రిషియస్ అనమాట.
Okay
అలాగే కూరది వండుకోవడానికి, చపాతీ చేసుకోవడానికి ఐరన్ పాత్రలు కూడా వాడచ్చు. ఇనప పాత్రలు కూడా, అందులో క్యాస్ట్ ఐరన్, మామూలు రెగ్యులర్ ఐరన్ ఏదైనా కూడా పర్వాలేదు. ఐరన్ పాత్రలో కూరలు అవి వండితే కొంచెం కలర్ మారుతుంది అనమాట, కొంచెం బ్లాకిష్ టింజ్ వస్తుంది కాబట్టి కొంతమందికి నచ్చదు. బట్ ఆరోగ్యపరంగా చాలా మంచిది.
okay
ఇత్తడి పాత్రలో కూడా వండుకోవచ్చు. అండ్ స్టీల్ పాత్రల్లో మంచి క్వాలిటీ స్టీల్ అయితే పర్వాలేదు, కొంచెం హెవీగా ఉండే స్టీల్ కూడా అంతగా ఫుడ్తో రియాక్ట్ అవ్వదు కాబట్టి.
okay okay
ఇప్పుడు అల్యూమినియం పాత్రలో కనుక మనం వండుకుంటే ఖచ్చితంగా అల్యూమినియం పాత్రలో వండుకొని తినే వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్య అయితే ఖచ్చితంగా వస్తుంది.
okay
ఇది అంటే రీసెర్చ్ ద్వారా తెలిసినది, సైంటిస్టులు చెప్పేది. అల్యూమినియం అనేది ఒక carcinogen. International Agency for Research in Cancer ఏదైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క సిస్టర్ కన్సర్న్ ఉందో, వాళ్ళు ఏ పదార్థాల వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది ఖచ్చితంగా తేల్చి చెప్పారు. అలా తేల్చి చెప్పినటువంటి లిస్టులో పైన ఉంటుంది అల్యూమినియం. సో అల్యూమినియం పాత్రలో వండుకుంటే ఆ అల్యూమినియం మన ఫుడ్తో రియాక్ట్ అవుతుంది, మన ఆహారంలోకి చేరుతుంది, మన శరీరంలోకి దూరుతుంది, మన కణాల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి నార్మల్ కణాలని క్యాన్సర్ కణాలుగా మార్చేస్తుంది. క్యాన్సర్ కార్సినోజన్ అంటే అదే. కార్సినోజన్ అంటే ఏ కెమికల్ అయితే నార్మల్ కణాలని క్యాన్సర్ కణాలుగా మారుస్తుందో వాటిని కార్సినోజన్స్ అన్నాం. సో అలా కార్సినోజన్గా బిహేవ్ చేసేటువంటి ఈ అల్యూమినియం ఎంత మాత్రం కూడా మన ఆహారాన్ని టచ్ కావద్దు, ముట్టొద్దు అసలు.
okay
అంటే వండిన తర్వాత కూడా పెట్టద్దు అందులో.
okay
aluminium ఫాయిల్స్లో కూడా ప్యాక్ చేసుకోకూడదు.
okay
aluminium అనేది ఆహారానికి నీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
okay. అయితే మన వ్యూవర్స్ ఏమంటున్నారంటే, మా తాతలు బామ్మలు 80 ఏళ్ళ నుంచి 90 ఏళ్ళ నుంచి ఇవే తెల్ల గిన్నెలు, అల్యూమినియం పాత్రలో వంటలు వండుకుంటున్నాము, వాళ్ళకి ఏం కాలేదు, ఇంకా ఉక్కు ముక్కల్లాగా ఉన్నారు, మేమే ఎన్ని ఎంచుకొని తింటున్నాము, ఆరోగ్యంగా ఎన్ని క్యాలిక్యులేట్ చేసుకుని తింటున్నాము, మేము అనారోగ్యాల పాలవుతున్నాము, మరి దీనికి ఏం చెప్తారని అడుగుతున్నారు.
మన తాతలు బామ్మలు అందరూ కూడా ఇత్తడి పాత్రలో వండుకున్న వాళ్ళే. ఇత్తడి పాత్రలో, మట్టి పాత్రలో ఎక్కువగా వండుకున్నారు.
అల్యూమినియం అనేది 100 సంవత్సరాల క్రితం నుంచి లేదు, వచ్చింది. యాక్చువల్లీ అంత విరివిగా ప్రచారంలోకి రాలేదు. సుమారుగా 100 సంవత్సరాల క్రితం ఈ స్వాతంత్ర్య సమరయోధులందరినీ జైల్లో పెట్టినప్పుడు వాళ్ళని నిర్వీర్యులుగా మార్చడం కోసం వాళ్ళకి అల్యూమినియం పాత్రలో వంట వండి పెట్టేవారట. అలా వచ్చింది భారతదేశంలోకి అల్యూమినియం. ఓకే, సో మనకి ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా చాలా పల్లెటూరుల్లోని ఈవెన్ పట్టణాల్లో కూడా వాళ్ళ ఇంటి అటకల పైన షోకేసుల్లో ఇత్తడి పాత్రలు అన్నీ పేర్చుంటాయి.
అవును
అంటే దాని ముందు జనరేషన్ వాళ్ళు వండారు కదా, వాడుకున్నారు కదా, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు.
అవును
తర్వాత తర్వాత అల్యూమినియం వండితే వండుండొచ్చు, is of use ఉంటుంది, అంత తొందరగా మాడిపోదు, తొందరగా వంట అయిపోతుంది అనే ఉద్దేశంతో అల్యూమినియం వాడడం మొదలెట్టారు. కానీ అది ఆరోగ్యవంతమైనది కాదు. అలా రెగ్యులర్గా అల్యూమినియం పాత్రలో వండిన వాళ్ళకి ఏవో ఒక జబ్బులు వచ్చే ఉంటాయి. క్యాన్సర్ లాంటి పెద్ద జబ్బులు రాకపోవచ్చు, చిన్న చితకా జబ్బులైనా వస్తాయన్నమాట. ఏ జబ్బులు రాకుండా ఉండాలంటే ఐదర్ అస్సలు ఆహారంతో రియాక్ట్ అవ్వని పాత్రలైనా వాడాలి, లేదా రియాక్ట్ అయినా ఆ రియాక్షన్ మంచిది శరీరానికి అనిపించేది అంటే స్వర్ణ పాత్ర అఫోర్డబుల్ ఉంటుంది, లేదంటే వెండి గిన్నె, వెండి గిన్నెలో పాలు బువ్వ అది కలిపి చిన్నపిల్లలకి పెడతాం కదా, చాలా మంచిది అనమాట ఈ నానో సిల్వర్ పార్టికల్స్. వెండి పళ్ళెంలో బంగారు పువ్వు వేసి అల్లుడికి ఇస్తారు.
అవును.
సో ఆ బంగారము వెండి కూడా చక్క వేడివేడి అన్నంతో కలిసి మన ఆహారంలో ద్వారా మన శరీరంలోకి వెళ్తే ఎంతో మంచి మార్పులు శరీరంలో వస్తాయన్నమాట.
ఓకే.
సో అట్లా రియాక్ట్ అయితే మంచిగా రియాక్ట్ అయ్యే పదార్థాలు తీసుకోవాలన్నమాట. ఐరన్ కానీ వెండి కానీ బంగారం కానీ ఆహారంతో రియాక్ట్ అయినా కూడా శరీరానికి మంచిది అనమాట. లేదంటే అసలు రియాక్ట్ అవ్వని స్టీల్ లాంటిది వాడుకోవచ్చు. మనకు అవకాశం ఉంటే మట్టి పాత్రలు, ఇత్తడి పాత్రలు వాడుకోవడం అన్నిటికన్నా శ్రేయస్కరం, ఆరోగ్యకరం అన్నమాట.
ఓకే డాక్టర్, అయితే ఇప్పుడు యూట్యూబ్లో వాట్సాప్లో ఎంతోమంది చెప్తున్నారు మన శరీరానికి బంగారాన్ని వెండిని అరిగించుకునే శక్తి లేదు, అయినా మనం వండుకునే మన అన్నం వేడితోనే, మనం తినే అన్నం వేడితోనే మన శరీరం బంగారం కరిగిపోతుందా, వెండి కరిగిపోతుందా, మన శరీరంలోకి చేరిపోతుందా అని అంటున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
మా అత్తయ్య గారు వెండి కంచంలో ఒక బంగారు పువ్వు మధ్యలో వేసి ఇచ్చారు. అందులోనే రోజు మా ఆవిడ నాకు ఆహారం పెట్టేది. సో అలా చూస్తుండగానే కొన్ని సంవత్సరాల్లో ఆ బంగారం పువ్వు మాయమైపోయింది.
ఓకే.
మాయమైపోయిందంటే ఎక్కడికి వెళ్ళిపోయింది? నా శరీరంలో కదా వెళ్ళింది. అయితే ఆ వెళ్ళేది ఏంటంటే నానో పార్టికల్స్ అనమాట. Nano silver particles, nano gold particles. వీటిని అరిగించుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అబ్జార్బ్ అయిపోయే అంత సన్నటి పార్టికల్స్ అనమాట.
Okay.
So వాటిని అరిగించుకోవడానికి ఎంజైమ్స్ అవి తయారు చేయాల్సిన అవసరం కూడా లేదు.
Okay.
అసలు బెడ్ పై నుండి సెలైన్ బాటిల్ ఎక్కించి లేదా వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళకి స్వర్ణ భస్మము, రజత భస్మము ఇవి ఇస్తాం.
ఓకే.
సో వాళ్ళకి నార్మల్ ఆహారాన్ని కూడా అరిగించుకునే శక్తి ఉండదు.
Okay.
అలాంటి వారి శరీరంలో కూడా అబ్జార్బ్ అయిపోతాయి అనమాట ఈ particles, nano Particles.
Okay. Okay.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఇత్తడి పాత్రలో వంట ఎంతవరకు మంచిది? ఈ ఇత్తడి పాత్రలు మెయింటైన్ చేయడం మాకు చాలా కష్టంగా ఉంది, చాలా బరువుగా ఉన్నాయి అంటున్నారు. మరి దీనికి మీరేం చెప్తారు?
ఇత్తడి పాత్రలో వంట చాలా మంచిది. అయితే ఇత్తడి పాత్రలో లోపల ఒక తగరం కోటింగ్ కూడా వేస్తారనమాట. అలా వేయించుకుని అన్ని రకాల కూరగాయలు వండుకోవచ్చు, అది మంచిది. బరువుగా ఉంది అంటే వాటిని హ్యాండిల్ చేసేంత స్ట్రాంగ్గా మనం తయారవ్వాలి. అప్పట్లో పెద్ద పెద్ద గుండెలు ఏం కాకుండా ఆడవాళ్ళు ఎత్తేసేవారు అనమాట. సో చిన్న పాత్రలు మనం ఎత్తలేకపోతే మనం చాలా సుకుమారంగా ఉన్నట్టు కదా. అంత సుకుమారంగా ఉండకూడదు, రఫ్ అండ్ టఫ్గా ఉండాలన్నమాట ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే. అండ్ ఇంకా క్లీన్ చేసుకోవడానికి కూడా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా రెగ్యులర్గా టెక్నిక్తో క్లీన్ చేసుకుంటే చక్కగా మీరు తలతల మెరుస్తూ ఉంటాయి ఇత్తడి పాత్రలు కూడా.
అయితే ఇందాక వెండి కంచంలో బంగారు పువ్వు వేసుకొని తినొచ్చని చెప్పారు కదా, అయితే దీనికి ఏమైనా నిష్పత్తి ఉంటుందా? అంటే ఇంత వెండిలో ఇంత బంగారు పువ్వు వేయాలని ఏమైనా ఉంటుందా, లేదంటే ఎలాగైనా వాడుకోవచ్చు?
అలా నిష్పత్తి గిష్పత్తి ఏమి ఉండదు. మామూలుగా అంత పెద్ద కంచంలో ఒక చిన్న పువ్వు వేస్తారనమాట.
ఓకే.
సో అది ఎలాగా అది చాలా పల్చగా వేస్తారు, అందువల్ల అది కొంచెం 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 కరుగుతూ ఆహారంలోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
నిజంగా మనకు అవకాశం ఉండి అంటే మనం అపర కుబేరులం అయితే డైరెక్ట్గా బంగారం కంచంలోనే తినొచ్చు.
<laughs>
ఆయన ఎవరో బంగారం టాయిలెట్ ఏదో టాయిలెట్ సీటు చేసుకున్నారు కదా, టాయిలెట్ సీట్ కన్నా చక్కగా కంచం చేసుకుని అందులో తినడం బెటర్ అనమాట.
ఓకే. ఓకే.
సో టోటల్ బంగారం కంచంలో తిన్నా కూడా మంచిదే. లేదో ఒక చిన్న బంగారం పువ్వు ఉండి అందులోంచి కొన్ని నానో పార్టికల్స్ వెళ్ళినా కూడా ఎంతలో కొంత హెల్ప్ అయితే అవుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు వెండి గ్లాసులు, బంగారం గ్లాసులు మంచినీళ్ళు తాగడానికి, అంటే చన్నీళ్ళు కానీ వేడినీళ్ళు కానీ తాగడానికి, పాలు తాగడానికి ఉపయోగించుకోవచ్చా?
వేడివేడి పాలు వేడివేడి నీళ్లు వేసి తాగితే ఆ నానో సిల్వర్ పార్టికల్స్ ఇంకా ఈజీగా వెండి గ్లాస్లోంచి ఆహారంలోకి వెళ్ళి మన శరీరంలోకి వెళ్తాయి. సో పాలుకి, మజ్జిగకి, అలాగే వేడి నీటికి చక్కగా వాడుకోవచ్చు.
అలాగే మనం నిత్యం వాడే వస్తువుల్లో మన టంగ్ క్లీనర్, నాలుక బద్ద అంటాం కదా, ఇది రాగి టంగ్ క్లీనర్స్ వాడుతూ ఉంటారు.
అవును,
మరి దీని గురించి మీరు ఏం చెప్తారు?
రాగి టంగ్ క్లీనర్స్ వాడితే చాలా మంచిది. కానీ చాలా మంది ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ టంగ్ క్లీనర్స్ వాడుతున్నారు.
ఓకే.
సో మంచి మంచి డిజైన్లతో బొమ్మలతో వస్తున్నాయి ప్లాస్టిక్ టంగ్ క్లీనర్స్, పిల్లలకు నచ్చుతున్నాయని చెప్పి అవే కొంటున్నారు అనమాట.
ఓకే.
సో అది అస్సలు చేయకూడదు. ఎందుకంటే ప్లాస్టిక్లో BPA, bisphenol A అనేటువంటి భయంకరమైన కెమికల్ ఉంటుంది కాబట్టి అది నాలుకని టచ్ అయితే మంచిది కాదు. కాబట్టి ప్లాస్టిక్ టంగ్ క్లీనర్స్ వాడకుండా ఎఫోర్డ్ చేయగలిగితే వెండి టంగ్ క్లీనర్ కొనుక్కోవడం మంచిది అనమాట.
ఓకే. <laughs> Okay.
చాలా ఎక్కువ కాస్ట్ ఏం కాదు, 800 రూపాయలు ఉంటుంది ఒక వెండి Tongue cleaner.
Okay. Okay.
Maybe ఇంకో 100 రూపాయలు ఎక్స్ట్రా అటు ఇటు అవ్వచ్చు వెయిట్ని బట్టి. బట్ ఎఫోర్డ్ చేయగలిగితే వెండి టంగ్ క్లీనర్ మించింది లేదనమాట. నానో సిల్వర్ పార్టికల్స్ పొద్దున్న లేవగానే మన శరీరంలోకి ప్రవేశించడం స్టార్ట్ చేస్తాయి అనమాట.
ఓకే. డాక్టర్ గారు, మీరు మట్టి పాత్రలు ఉత్తమమైనవి అని చెప్పారు కదా, మరి ఈ మట్టి పాత్రల్లో వండుకుంటుంటే ఈ పాత్రలు పగిలిపోతున్నాయి అంటున్నారు. కొంతమంది ఈ పప్పు సరిగ్గా ఉడకడం లేదు, అన్నం సరిగ్గా ఉడకపోవచ్చు, ఎక్కువ సమయం పడుతుంది అంటున్నారు. మరి దీనికి మీరు ఏం చెప్తారు?
ఎక్కువ సమయం పడితే మంచిది, స్లో కుకింగ్ అనేది మంచిది. ఎప్పుడు పగులుతాయంటే చాలా పెద్ద మంట పెట్టేసి తొందరగా వండాలని చెప్పి పెద్ద మంట పెట్టేసినా సరిగా కాల్చిన కుండలు అయితే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉన్నది.
ఓకే.
బట్ లో ఫ్లేమ్లో స్లో కుకింగ్ చేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకుని ఉడికించుకోగలిగితే అది చాలా మంచిదన్నమాట. సడన్గా బ్రేక్ అయినట్టుగా ప్రెషర్ కుకింగ్లో బ్రేక్ అవుతుంది కదా, అలా బ్రేక్ అయినట్టుగా ఆ ప్రెషర్తో బ్రేక్ అయ్యి వండబడినటువంటి ఆహారం కన్నా స్లోగా దానంతరది న్యాచురల్గా ఉడికినటువంటి ఆ మట్టి పాత్రలో ముఖ్యంగా ఉడికినటువంటి ఆహారం is more healthier and more nutritious అనమాట. అందులో ఉండే న్యూట్రియంట్స్ అన్ని అలా ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి అనమాట.
ఓకే.
సడన్గా బ్రేక్ అయిపోతే అందులో న్యూట్రియంట్స్ చాలా లాస్ అయిపోతాం మనం.
ఓకే. డాక్టర్ గారు, ఆఖరి ప్రశ్న. ఎంతోమంది ఇళ్లలో అల్యూమినియం కుక్కర్లు, అల్యూమినియం ఇడ్లీ పాత్రలు వాడుతూ ఉంటారు కదా, అంటే మీరు ఆ ఆహార పదార్థం దాంతో కాంటాక్ట్లోకి రాకూడదు అంటున్నారు. ఈ అల్యూమినియం కుక్కర్లు మేము స్టీల్ గిన్నెలు పెట్టుకుంటాము, లేదంటే వేరే పాత్రలు పెట్టుకుంటాము, లేదా ఈ ఇడ్లీ పాత్రలో మేము స్టీల్ పాత్రలోనే స్టీల్ ఇడ్లీ ప్లేట్లో మేము ఇడ్లీ పెట్టుకుంటాము. మరి ఇది ఈ రకంగా ఆహారం వండుకోవచ్చా?
ఇడ్లీ వేరే పాత్ర స్టీల్ పాత్ర పెట్టుకుని దానికి కవర్ చేస్తే, మూతతో కవర్ చేస్తే అందులోకి గాలి అది వెళ్ళకుండా ఉండేలా కవర్ చేయగలిగితే ఓకే. బట్ ఇడ్లీ పాత్ర స్టీల్ది పెట్టినా డైరెక్ట్గా అల్యూమినియం పాత్రలో పెడితే ఈ అల్యూమినియం తగిలిన ఆవిరి మళ్ళీ ఇడ్లీకి తగులుతుంది కాబట్టి అది పెద్దగా ఉపయోగం లేదు.
ఓకే.
సో ఇడ్లీ కుక్కర్లు ఇప్పుడు చాలా కుక్కర్స్ వచ్చినాయి, అవన్నీ స్టెయిన్లెస్ స్టీల్వే ఎక్కువ దొరుకుతున్నాయి మనకి.
ఓకే.
ఇడ్లీ కుక్కర్స్ అల్యూమినియం కూడా ఉన్నాయి, but stainless steel idli cookers ఉన్నాయి. ఇడ్లీ అయితే పెద్దగా మాడిపోవడం అదంతా ఏమి ఉండదు కాబట్టి ఉడికించడం చాలా ఈజీ. స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ పాత్రలే వాడడం బెటర్.
అవును. Thank you doctor గారు.
నమస్తే అండి.